కుంభరాశి వారి జాతకులకు మరికొద్ది రోజుల్లో కొన్ని సమస్యలకు పరిష్కారం లభించబోతుంది. ఎందుకు అంటే గనక గ్రహాల అనుకూలత, గురు సంచారం ఇందుకు ప్రధాన కారణం. ఈ రాశి జాతకుల రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు, అన్ని సమస్యలు తొలగిపోయే పరిస్థితి అధికముగా ఉన్నది. కారణం ఏమిటి అంటే గనక రాశిలోని శని భగవానుడు వక్ర సంచారం చేయడం వలన, ఆరవ స్థానంలో రవి సంచారం వలన ఇటువంటి బాధల నుండి మీరు బయటపడబోతున్నారు. మీరు ధర్మబద్ధంగా ఉన్నప్పుడు, న్యాయబద్ధంగా ఉన్నప్పుడు, అలాగే సక్రమంగా ఉన్నప్పుడు, మీ పని మీరు చేసుకుంటున్నప్పుడు మీకు విజయం అనేది లభిస్తుంది. ధర్మదేవత మీ వెంటే ఉంటుంది. కోర్టు సమస్యలు, పోలీసు సమస్యలకు తగు పరిష్కార మార్గం దొరకబోతుంది. అధర్మంగా ఉన్న, అన్యాయంగా ఉన్న కొన్ని నిందలు మీరు పడే అవకాశం చాలా వరకు కనిపిస్తుంది. మీ రాస్యాధిపతి అయిన శని భగవానుడు కర్మ కారకుడని గుర్తుంచుకోండి. నీతిగా, నిజాయితీగా ఉంటూ మీ పనులను ఎక్కడా అశ్రద్ధ వహించకుండా చేయండి. అంతా మంచే జరుగుతుంది. ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలు, సమస్యలున్నా గురువు గారిని సంప్రదించండి.